అందరికీ నమస్కారం, సాయి న్యూస్ కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకు గుడ్ న్యూస్. ఇకపై వీళ్ళందరికీ ఇరవై శాతం అదనపు పెన్షన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోను కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి ఈ సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం నుంచి పెన్షనర్లకు బిగ్ అప్డేట్ ఇది. ఇప్పటి వరకు ఎనభై ఏళ్లు దాటితే లభించే అదనపు పెన్షన్ ప్రయోజనాన్ని ఇకపై అరవై ఐదేళ్లకు అందించాలని పార్లమెంటరీ కమిటీ సిఫారసు చేసింది. ఈ సిఫారసులు ఆమోదం పొందితే లక్షలాది పెన్షనర్లకు లాభం కలగనుంది. కేంద్ర ప్రభుత్వంపై ఈ అంశంపై ఒత్తిడి పెరుగుతుండటంతో ఈ అదనపు పెన్షన్ విధానం అమలయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నాయి. పెన్షనర్లకు వయసు పెరిగే కొద్దీ ఆర్థిక సహాయం అందేలా ఈ పథకాన్ని సమీక్షించాలని కమిటీ ప్రభుత్వాన్ని కోరింది. అరవై ఐదేళ్ల వయసు ఉంటే ఐదు శాతం అదనపు పెన్షన్, డెబ్బై ఏళ్ల వయసు ఉంటే పది శాతం, డెబ్బై ఐదేళ్లు ఉంటే పదిహేను శాతం, ఎనభై ఏళ్లు ఉంటే ఇరవై శాతం అదనపు పెన్షన్ లభిస్తుంది. అరవై ఐదేళ్ల దాటితే అదనపు పెన్షన్ అందించాలనే పార్లమెంటరీ కమిటీ సిఫారసుల ఆమోదం పొందితే సీనియర్ సిటిజన్లకు పెన్షన్ ఇలా ఉంటుంది. ప్రస్తుతం ఎనభై ఏళ్ల తర్వాత అదనపు పెన్షన్ ఇరవై శాతం లభిస్తుంది. ఇది వయసుతో పాటు పెరుగుతుంది. కానీ కొత్త పథకం ప్రకారం అరవై ఐదేళ్లకే అదనపు పెన్షన్ లభిస్తుంది. సీనియర్ సిటిజన్లకు వయసు పెరిగే కొద్దీ వైద్యంతో పాటు ఇతర అవసరాలకు డబ్బు అవసరం అవుతూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో వృద్ధులకు అందించేందుకు ప్రభుత్వం కొన్ని చర్యలు చేపట్టింది. Thank you for watching this video.